జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారి. ఈరోజు ఒక కొత్త కోణంలో ఒక మంచి విషయం చెప్పుకొని ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. కోడలు గొప్పదా, కూతురు గొప్పదా అంటే నేనంటాను కోడలే గొప్పది అంటాను. ఎందుకో తెలుసా? పుట్టిన తరువాత కూతురికి ఒక వయసు వచ్చి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. కానీ ఆ తరువాత కోడలే ఇంటి గృహలక్ష్మి అవుతుంది. అంటే మీ కూతురు కూడా ఇంకో ఇంటికి గృహలక్ష్మి అన్నమాట. మామగారికి కోడలే ప్రధానం, కోడలే ప్రధానం అవ్వాలి. ఒక బిడ్డని కని అత్తగారి మామగారి చేతిలో పెట్టి వాళ్ళ ఆయుష్ని ఇంకొక 5 ఏళ్ళు పెంచేదే కోడలు. తాను పెట్టే పచ్చడి మెతుకులతో కడుపు నింపేది కోడలే. మెట్టింటి వారు బాధపడితే ఏడ్చేది కూడా ఆ కోడలే. వాళ్ళకి ఏదైనా అనారోగ్యం కలిగితే చేసి పెట్టేది ఆ కోడలే. చివరికి మామగారు చనిపోతే దీపం పెట్టాల్సింది కూడా ఆ కోడలే. అందుకే యజమాని ఇద్దరికి చీరలు కొనాల్సి వస్తే కూతురి కంటే 1000 రూపాయలు ఎక్కువ వేసి కోడలికి చీర పెట్టాలి తప్పితే కోడల్ని ఎప్పుడూ చులకనగా చూడకూడదు. ఒక్కోసారి అది ఎంత దారుణంగా ఉంటుంది అంటే అత్త మామలకు ఇంట్లో చోటు కూడా లేకుండా చేస్తుంది. దిక్కు లేని వాళ్ళైపోతారు. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా నేను తీసుకుని వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు ప్రియదర్శిని. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 14/1/1989. వీళ్ళది నాయుడు కులం అండి. ప్రియదర్శినిది రేవతి నక్షత్రం. హైట్ వచ్చేసి 5.2, అందాల రాశి. ఎంసీఏ చదువుకొని ఇప్పుడు TCSలో పనిచేస్తుంది. నెలకి 40,000 రూపాయలు సంపాదిస్తుంది. అమ్మాయి నాన్నగారు ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, అమ్మగారు హౌస్ వైఫ్. వీళ్ళ నివాసం వచ్చేసి హైదరాబాద్లోనే. ఇక ఎందుకు ఆలస్యం, చక్కటి సంపాదన, మంచిగా చూసుకునే భర్త దొరికితే చాలనుకుంటుంది ప్రియదర్శిని. వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. మరి పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.